అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం, మనం మాట్లాడుకోబోయే అంశం ఇస్లాంలో జ్యోతిష్యం వాస్తవికత. ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించడం జరుగుతుంది అంటే, కొద్దిమంది ముస్లింలు ఇస్లాం యొక్క పూర్తి పరిజ్ఞానం లేక అల్లా కూడా నిజమే, జ్యోతిష్యం కూడా నిజమే, అల్లా కూడా మనకి లాభ నష్టాలు చేస్తాడు, మన జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళి వారిని అడిగి తెలుసుకుంటే వాళ్ళ ద్వారా కూడా లాభ నష్టాలు జరుగుతాయి. ఈ నమ్మకం కొద్దిమంది ముస్లిం యొక్క స్త్రీ మరియు పురుషుల్లో కూడా ఉంది. అయితే జ్యోతిష్యం యొక్క అసలు ఉద్దేశం ఏమిటంటే భవిష్యవాణి తెలుసుకోవడం. అంటే జరగబోయే జీవితంలో ఏ కష్టాలు వస్తున్నాయి, ఏ బాధలు వస్తున్నాయి, ఏ ఇబ్బందులు రానున్నాయి, ఇవి తెలుసుకోవడం. దీని గురించి అల్లా తబారకు తాలా ఖురానే మజీద్లో సూరా అన్ఆమ్లో ఈ మాట చెప్పాడు. అగోచర విషయాలన్నిటి యొక్క తాళపు చెవులు అల్లా వద్దే ఉన్నాయి. అల్లా తప్ప అగోచర విషయాలు ఎవ్వరూ ఎరుగరు. అగోచర విషయాలన్నీ కూడా ఏవైతే మనకి కనిపించకుండా ఉన్నాయో అవన్నీ ఎగ ఎవరిది ఎవరి ఆధీనంలో ఉన్నాయండి? ఎవరి కంట్రోల్లో ఉన్నాయి? అల్లా కంట్రోల్లో ఉన్నాయి. మరి అలాంటప్పుడు మనం ఒక మనిషి దగ్గరికి వెళ్ళి, అతడు కూడా మనకులాగే పుట్టాడు, మనకులాగే తింటున్నాడు, తాగుతున్నాడు, పడుకుంటున్నాడు. అతడి దగ్గరికి వెళ్ళి, గురువుగారు మా భవిష్యవాణి అంటే మా కా మా రాబోయే జీవితం ఏం జరుగుతుంది కాస్త చెప్పండి, వివరించండి అంటే, ఇది జరిగే పనేనా? ఇది ఎట్టి పరిస్థితిలో జరగదు సోదరులారా. దీని గురించి హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే ఖురానే మజీద్లో కూడా అల్లా సెలవిచ్చాడు. మరి హదీసులో కూడా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయం సెలవిచ్చారు. ఏమని? ఎవరైతే జ్యోతిష్కుడి వద్దకు వెళ్ళి అతన్ని ఏదైనా అడిగి అతడు చెప్పేదాన్ని నిజమని భావిస్తే నలభై రాత్రుల వరకు, అంటే నలభై రోజుల వరకు అతడి యొక్క నమాజ్ అంగీకరించబడదన్నారు. సహీ ముస్లిం రివాయత్. ఏదైనా ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి అతడు చెప్పేది నిజమని నమ్మితే అతని యొక్క నలభై రోజులు అవ నమాజులు అవ్వండి, అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా నలభై రోజులు నమాజులు అవ్వమన్నారు. వీళ్ళు జ్యోతిష్యం చెప్పేటప్పుడు కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి, ఆ టెక్నిక్ ఉపయోగిస్తారు.
కేవలం ఇది ముస్లిమేతరులే చెప్తారో జ్యోతిష్యం అంటే కాదండోయ్, మేమేమన్నా తక్కువ తిన్నామండి, మా వాళ్ళలో కూడా జ్యోతిషులు పెరిగారు ఇప్పుడు. ఒకడంటాడు ముఖం చూసి జ్యోతిష్యం చెప్పేస్తాను అన్నాడు, ఒకడు అన్నాడు ఖురాన్తో జ్యోతిష్యం చెప్పండి అంట. అస్తగ్ఫిరుల్లా, అల్లా క్షమించుగాక. ఏమిటంట, జ్యోతిష్యం అనేది ఏదైతే ఉందో జరిగిపోయిన జీవితం, జరగబోయే జీవితం కూడా చెప్తారంట. అస్తగ్ఫిరుల్లా. ఇది చాలా పెద్ద, ఇది నమ్మడమే చాలా పెద్ద పాపం, నమ్మడమే చాలా పెద్ద పాపం. జరగబోయే జీవితం కూడా అంట. జరిగిపోయిందంటే ఏదో కొద్దో గొప్ప చెప్పడానికి ఆస్కారం ఉందండి. వెళ్ళంటే వీళ్ళు ఎలా చెప్తారంటే జ్యోతిష్యం, మీ పేరేంటమ్మా అని అడుగుతారు. నా పేరు నాగూరండే. ఈవిడి ఎప్పుడు పుట్టామ్మా? ఫలానా ఫలానా తేదీ అండి. నాగూరమ్మా నాశనమేనమ్మా, నీ పేర్లోనే ఉందమ్మా అదంతా అని చెప్పి మొదలెడతారు ఈయన. ఎలా మొదలెడతారు అంటే, నీవు కొన్ని రోజుల నుంచి నీ మనసులో అనుకున్న ఏ పనులు కూడా జరగట్లేదు, అవునా కదమ్మా? నువ్వు మనసులో కొన్ని పనులు చేద్దాం అనుకున్నావు, జరగట్లేదు, అవునా కదా? అవునండి బాబా జరగట్లేదండి అంటది ఈవిడి. అప్పుడు ఆయన ఏమంటాడంటే, ఈ మధ్య కొద్దిగా నీకు ఆరోగ్యం బాగోవడం లేదు, కొద్దిగా నలత నలతగా ఉంటుంది, ఒంట్లో బాగుండలేదు కదా. వెంటనే ఈవిడి నాగురమ్మ గారు, అవునండి బాబా అవునండి నిజమేనండి బాబా, బాబోయ్ అన్నీ భలే చెప్పేస్తున్నారండి మీరా అంటారు. ఆ తర్వాత గురువుగారు అడుగుతారు, ఏమ్మా ఈ మధ్య మీ ఇంట్లో ఫ్యామిలీలో గొడవలు కూడా జరుగుతున్నాయి కదా, చిన్న చిన్న గొడవలు అంటే, అయ్యి బాబా నిజమేనండి బాబా గొడవలు కూడా జరుగుతున్నాయండి బాబా, ఈ మధ్య మీ ఆయనకి వ్యాపారం కూడా సరిగ్గా ఉండలేదు. అయ్యి బాబా నిజమేనండి బాబా మీ వ్యాపారం కూడా ఉండలేదండి. మీ ఇంట్లో మీ పిల్లల యొక్క చదువులు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి కదా. అవునండి అంతంత మాత్రమే ఉన్నాయండి. మీ ఇంట్లో మీ బంధువుల్లో ఒక అమ్మాయికి ఎవరికో సంబంధం చూస్తున్నారు, కుదరట్లేదు కదా. అయ్యి బాబోయ్ గురువుగారా, మీ అంత గొప్ప గురువుగారు ప్రపంచంలో ఎవరు ఉంటారండి బాబా, ఇవన్నీ ఎలా చెప్పేశారండి అంటది మా తల్లి. కానీ ఆలోచిస్తే మనకి సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీలో ఉండే విషయాలు ఇవన్నీ. మరి ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన ఇంట్లో ఉండే విషయాలే కదండి. మరి ఇవన్నీ కూడా మన జీవితంలో ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి? వీటిని దూరం ఎలా చేసుకోవాలండి అంటే ఖురానే మజీదుల్ అల్లాహ్ తబారక్ తఆలా సెలవిచ్చాడు, మా అసాబకుం మిన్ ముసీబతిన్ ఫబిమా కసబత్ ఐదీకుం. ప్రజలారా, మీ మీద ఏవైతే ఇబ్బందులు సమస్యలు వస్తాయో ఇవన్నీ మీ చేతులారా చేసుకున్న కర్మలు బట్టి వస్తాయి అంటాడు. మన చేతులారా చేసుకునే ఇవన్నీ కూడా. ప్రొద్దున్నే ఫజర్కి లగం ఇంట్లో అభ్యుదయాలు కావాలంటాం, మధ్యాహ్నం జొహర్ నమాజ్కి వెళ్ళం మన ఇంట్లో బరకత్ కావాలంటాం, అసర్ నమాజ్ చెయ్యం మనం మాత్రం విశ్వాసిలా ఉండాలంటాం, మగరీబ్ నమాజ్ చెయ్యం మనకు మాత్రం సుఖశాంతుల జీవితం కావాలనుకుంటాం, ఇషా నమాజ్ చెయ్యం ఎవరి ముందు తల దించకూడదు అనుకుంటాం. మన జీవితంలో ఎప్పుడైతే మనం అల్లాని ఆరాధించడం మానేసామో, అల్లాని అడగడం మానేసామో, అప్పుడే మనకు దరిద్రం మొదలైపోయినట్టు.
దానికోసమే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఖురానే మజీదులు అల్లా సెలవిచ్చాడు, వస్తఈను బిస్సబరి వస్సలా, సహనంగా ఉండి నమాజ్ ద్వారా అల్లా యొక్క సహాయాన్ని కోరండి అన్నాడు. అల్లాని అడగాలి తప్ప మనకు వచ్చిన కష్టాలు దూరం చేయమని, ఇబ్బందులు దూరం చేయమని, సమస్యలు దూరం చేయమని అల్లాని అడగాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎవరో సాయిబ్ గారు అంటే ఆయన ఏదో జాతకాలు చెప్పేస్తారంటండి, లేకపోతే మనం ఎవరో సాయిబ్ గారు అంటే జ్యోతిష్యం చెప్తారంటండి అని చెప్పేసి సాయిబ్ గారు అంట సాయిబ్ గారు అంట అని చెప్పి ఊపుకుంటూ వెళ్ళిపోకూడదండి నెగేసుకుంటూ. ఎందుకంటే మనం చేసేటువంటి ఏదైతే ఆచరణ ఉందో ఇలాంటి ఆచరణ ద్వారా మన నమాజులు నాశనం అయిపోతే మన విశ్వ మన విశ్వాసం సర్వనాశనం అయిపోద్దండి. మన విశ్వాసం ఇంకా పనికిరాదన్నమాట అల్లా దగ్గర. దానికోసమే ఏవైతే ఇలాంటి పనులు ఉన్నాయో ఇస్లాంలో ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మడం, లేకపోతే జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి ఏమైనా అడగడం ఉన్నాయో ఇవన్నీ షరియత్ ఇస్లాంలో నాజాయజ్, ఇవన్నీ కూడా అధర్మ కార్యాలు. అల్లా మనందరినీ కూడా ఇలాంటి పాప పనుల నుంచి రక్షించుగాక. అల్లా మీద నమ్మకం పెట్టుకొని అల్లాని అడుగుతూ మన అవసరాలు తీర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.